హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Srinivas. Welcome to my channel ontari yatrikudu. మేము గత ఆరు నెలలుగా పంచలింగాల కోనకు వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాము. ఇక్కడికి వెళ్ళాలంటే నిట్ట నిలువుగా ఉన్న కొండలను ఎక్కడంతో పాటు ఈ ప్రదేశం చిరుతపులులకు, ఎలుకబంట్లకు ఆవాసం. అందువలన ఇక్కడికి వెళ్ళటానికి మేము ఇంత సమయం ఆలోచించాల్సి వచ్చింది. ఈయన కొండయ్య గారు, ఈయనే మా గైడ్. ఈ నాలుగు రోజులు మొత్తం మాతోనే ఉంటారు. ఈ కొండయ్య గారిని పరిచయం చేసినది యానాదయ్య గారు. ఈయనే మాకు ఈ టూర్కి సంబంధించిన అన్ని విషయాలను వివరించి గైడ్ను కూడా మాట్లాడారు. వీళ్ళ గురించి ఈ టూర్కి సంబంధించిన కంప్లీట్ రూట్ మ్యాప్లో వివరిస్తాను. సోమశిలలో టిఫిన్ చేసి నాగభైరవ కోనకు బయలుదేరాలి.
ప్లేట్ ఎంతమ్మా ఇది? ఇడ్లీ మూడు ప్లేట్, గారి కూడా అంతేనా?
మూడు వచ్చి పది రూపాయలు. గారైనంతే, బోండైనంతే, దోశ అయితే రెండు పదికి.
అట్టు పదికి రెండు. అబ్బో
మా గైడ్ అయిన కొండయ్య గారి ఇంటి దగ్గర మా కార్లు పార్క్ చేసి అక్కడి నుంచి నడక ప్రారంభిస్తాము. ఇది మా గైడ్ కొండయ్య గారి ఇల్లు.
బాగుందమ్మా ఇల్లు మీది. ఎంతమంది ఉంటారు?
మేము ఐదు మంది.
ఐదు మందా? పిల్లలా?
ఇద్దరు కొడుకులు, ఈ అమ్మాయి కోడలు, మేమిద్దరు.
పెద్ద అబ్బాయి ఏం చేస్తాడు?
అబ్బాయి చేపలేట. చాలా కష్టం.
తేలిక కష్టంగా ఉంటుందా, తేలిగ్గా ఉంటుందా?
అటు కొద్దిగా బొంగు ఎక్కితే బాగా, అది ఎక్కుడే అవతల బాగా కొద్దిగా కూర్చుంటా, మధ్యలో మధ్యలో నీళ్ళు ఉంటాయి.
దూరం వెళ్ళాలి, దగ్గరేనా?
దూరం గడ్డి చాలా ఎత్తుంది.
చాలా దూరం.
ఇంట్లో జాగ్రత్తగా పోండి.
కొండయ్య గారి ఇంటి దగ్గర నుంచి మా జర్నీ స్టార్ట్ అయింది.
హాయ్. తినుబండారాల సంచి.
ఇప్పుడే మన ట్రెక్ స్టార్ట్ అయింది. కొండయ్య గారి ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతున్నాము.
కొండయ్య panchalingala kona, mallemkonda అడవుల్లో పుట్టి ఇక్కడే పెరిగాడు. అతని సహాయంతో మేము నాలుగు రోజుల సరిపడా ఆహారాన్ని తీసుకుని సుదీర్ఘ ప్రయాణానికి బయలుదేరాము. ఈ నాలుగు రోజులు అడవిలో ఉండటానికి కావలసిన అన్ని ఆహార పదార్థాలను తీసుకువెళ్ళటం వలన మా బ్యాగులు చాలా బరువుగా ఉన్నాయి. ఈ అడవి ఎలా ఉంటుంది, ఇక్కడ ఏమేమి చూస్తాము, అలాగే చిరుతపులులు కానీ ఎలుగుబంట్లు కానీ కనిపిస్తాయా అనే అనేక సందేహాలతో ముందుకు నడుస్తున్నాము.
ఏమండి కొండయ్య గారు, ఇవన్నీ పొలాలేనా? వీటి మీద మట్టి తోలాలి పొలాలు అవ్వాలంటే. ఈ కాబోయే పొలాలు
కాబోయే పొలాలు.
కాబోయే పొలాలు ఇంకా రెడీ కాలేదు. మట్టి ఎక్కడి నుంచి తోలుతారండి? ఇంత చెరువులోది నీళ్ళు తగ్గితే ఐదు తోలుతారా?
మీకు తెలుసు కదా, మనం ఎక్కడికి వెళ్ళినా అక్కడ పరిస్థితులను, జీవన విధానాలను పరిశీలిస్తాం. అలాగే ఈ వీడియోలో కూడా ఈ అడవి యొక్క ప్రత్యేకతలను చూసుకుంటూ ముందుకు సాగుదాం. పూర్తిగా నేచర్ స్టడీ చేద్దాము.
ఈ వాటర్ అన్నీ ఆ పైన కనిపిస్తుందా మీకు? కనిపించట్లేదేమో, అక్కడి నుంచి వస్తున్నాయి ఆ వాటర్ ఫాల్ నుంచి. వీటిని ముసిరికాయలు అంటారు.
ముసిలి
దేనికి కొడతారు ఇవి?
అండి షుగర్ డౌన్ అయిపోతుందండి.
షుగర్కి వాడతారండి ఎక్కువగా.
డౌన్ అయిపోద్దా?
అంతేగా అంతగా
షుగర్ డౌన్ అయిపోతుందా?
షుగర్కి
గుటికాయ తినొచ్చా సార్ ఇది? కాకపోతే ఇది రేక్కాయలాగా ఉందో చూస్తాకి.
ఒక్కాయ
National Geography channel, Discovery channel వీటిలో చాలా మనం చూసే ఉంటాం ఈ గుటికాయ గురించి. ఇవి కోతులు అక్కడ ఉన్న ఏనుగులు తిని మత్తొచ్చి పడిపోతాయి. ఇప్పుడు దీన్ని మనం తింటే ఇక్కడ పడిపోతాము. ఇదే గుటికాయ. ఈ ఫారెస్ట్లో మాత్రం చాలా రకాల మొక్కలు, చాలా రకాల ఫ్రూట్స్ నేను ఎప్పుడు చూడలేదు. ఇవన్నీ ఇవన్నీ కొత్తగా చూస్తున్నాను కాబట్టి తొందరపడి ఏది తినే ప్రయత్నం చేయకూడదు ఇక్కడ. ఇవేంటిదండి?
పుల్ల పుల్లగా ఉంటాయి, చాలా బాగుంటాయి అసలు.
పుల్లగా ఉంటాయి, కలేకాయలు అంటారు.
కాయలేదు.
కాయలు లేవు, తినేస్తే ఎట్లుంటాయి?
అబ్బో కాయ ఉంటే భలే ఉండేది. ఉసిరికాయలు పని తిన్నా చేదే ఇవి. గుటికాయ ఓకే, దళ్ళకు పడతారు. ఓకే, ఇది కొమ్ము చెట్టు. ఇది
నల్లేరు చాలా బాగుంటుంది.
చట్నీ చేయొచ్చు చపాతీలోకి.
అనుభవిస్తున్నారండి
కాలుష్యం ఎక్కువ ఉంటుంది దీంట్లో. ఈ అడవి అన్ని అన్ని ఫారెస్ట్లకి ಮೇಲೆ లేదు, కొంచెం డిఫరెంట్గా ఉందా. ఇక్కడ చాలా రకాలైన వృక్ష సంపద ఉంది. వాటన్నిటిని తెలుసుకుంటూ మెల్లింగా వెళ్తున్నాము. రత్నకుమార్ గారు ఈయన బాటనీ గురించి కొంచెం స్టడీ చేశారు. ఏ మొక్క గురించి అడిగినా ఈయన పర్ఫెక్ట్గా మనకు చెప్పగలుగుతున్నారు. యాక్చువల్గా ఈయన లేకపోతే మనకి తెలియవు ఇన్ని రకాల మొక్కలు ఈ ప్లేస్లో ఉన్నాయని.
ఏం ఉపయోగం ఏం లేదు. ఈ మేకలు అవి తింటా ఉంటాయి.
కొమ్మి చెట్టు,
కొమ్మి చెట్టు, కొమ్మి కాయలు ఇవి. అది మీరు మునుకుడు అంటారు, మేము అడవి నిమ్మ అంటాము.
ఇది మునుకుడు కూడా అంటారా?
మునుకుడు చెట్టు
అడవి నిమ్మ.
ఓకే ఓకే, మునుకుడా ఇది?
అడవినేమో వేరే.
అడవి నిమ్మ వేరు.
ఇదే అగ్నిపర్వతం. దీన్ని ఇంగ్లీష్లో వల్కెనో అంటారు.
ఓకే, అలాగే ఉంది కదా షేప్ అంతా. మేము పేరు పెట్టేద్దాం అనుకున్నాం వాల్కన కొండ అని.
కేతం అంటే కొండ,
ఆల్రెడీ దానికి కేతసరి కొండ అని పేరంట, కాబట్టి పేరు పెట్టే అవకాశం పోయింది.
అదే ఎత్తైన కొండ అని.
కేత అంటే కొండ, సరి అంటే నెట్ట నిలువు. దూరం చూస్తే ఏదో కానీ దగ్గర నుంచి చూస్తుందండి ఆకాశంలో ఉండే ఈ కొండలు మొత్తం. మనం ప్రస్తుతానికి ఇదిగోండి అక్కడ వాటర్ ఫాల్ ఉంది, అది మీకు కనిపించట్లేదు, అది తెలియదు నాకు. చూడండి ఇలా వెళ్ళాలి, ఇలా పైకి వెళ్ళాలి. వదిలేండి. అగ్ని పుష్పాలు అంటారు సార్, దేనికి వాడతారు ఇవి?
కన్నుకోటి అని దీని పేరు. చిన్నప్పుడు మనం కళ్ళు కలుగుతాయి అంటారు చూసారా, కండ్ల కలక అంటారు. అది వచ్చినప్పుడు వాడతారు. ఈ కళ్ళు కలిగిన వాళ్ళు పుసులు కడతాయి కదా, దీని కషాయం తీసి అవి చేస్తే.
కళ్ళు కలిగిన వాళ్ళకి కంటికి పోస్తారు, అప్పుడు పోతుందంట. ఇది అగ్ని పుష్పాలు, ఇది చాలా రేర్గా ఉంటుంది ఈ చెట్టు. ఇది సీగ్రేన్ చెట్టు.
కొంపలు కూలిపోతాయి అంటారు.
దేనికి కొడతారండి ఇది?
పిల్లకాయలకు
ఓహో ఓకే, పిల్లకాయలకి తలకబోసేది ఇదేనా?
దానికి వచ్చింది.
ఇందాక కాయ కనిపించలేదు నాకు. అడవి ఇంకా కొంచెం తిక్కుగా మారుతుంది. దారిలో ఆర్కిడ్స్, ఇది వేరే జంతువులు ఏ వేరే చెట్ల మీద పెరుగుద్ది,
అడుగు
లైక్ పరాన్నజీవిలాగా. దీని బొటానికల్ నేము లాంటానా కమారా. పచ్చని గడ్డి ఉందా, ఇంకా అందంగా ఉంది అడవి అయితే ప్రస్తుతానికి.
చిత్తగండు,
రండి, పగ్మార్క్స్ ఉంది. చిరతగండి, చిరతపులి, చిరతగండి అంటే చిరతపులి చిన్నది.
చిత్తపులి చిన్నది.
పగ్మార్క్స్ అయిపోండి.
ఇగో
ఇవే గండు అంటే చిన్న చిరుతపులి పిల్ల అండి.
ఏంటి అడుగులు అయ్యి?
అడుగులు ఇవే.
షూరా?
ఎక్స్పర్ట్ చెప్పారుగా మన కొండయ్య గారు, హంటర్ చెప్పారు కదా, చిరుతపులి అడుగులు ఇవి. గోల్డ్ చూడండి ఎలా ఉన్నాయా. ఇది చిన్న చిన్నదంట. ఇక్కడ గీకింది చూసారా, ఇదిగోండి. కాకపోతే మన కొండయ్య గారి దగ్గర గొడ్డలి కత్తి ఉందా?
ఏంటి సింహాన్ని అది?
చిరుతపులి చిన్నపిల్ల అంట. ఇప్పటికి ఐదు కిలోమీటర్లు నడిచాము. ఇప్పుడు కొండ పాదం కిందకి వచ్చాము. ఇక్కడ స్టార్ట్ అవుతుంది అసలైన ట్రెక్. ఇప్పుడు కయ్యో కియ్యోమంటున్నారు అంతా నడవలేక. ఇక్కడ నుంచి హార్డ్ స్టార్ట్ అయింది చూడండి. ఇక్కడ రాళ్ళు ఇవన్నీ ఉంటున్నాయి. మొత్తం ఎక్కటమే హైటు. కనిపించే కొండ మొత్తం హైట్ ఎక్కాలి. అది చాలా హార్డ్. అందుట్లో ఎండగా ఎండ ఎక్కువగా ఉందా, దానివల్ల కూడా కొంచెం ఇబ్బంది అవ్వచ్చు. అందుకనే అందరూ అంటున్నారు panchalingala kona కొండ ఎక్కటం అంత ఈజీ కదని. ఎవరి బెండ అయినా తీసేస్తుందా ఈ panchalingala kona ట్రెక్కింగ్. ఒకసారి వచ్చిన వాళ్ళు రెండోసారి రావడానికి భయపడతారు. ఇది చాలా తక్కువ మందికి తెలుసు, చాలా రేర్ అసలు ఈ కొండ గురించి తెలియటం. ఇప్పుడే స్టార్ట్ అవుతుంది మన హార్డ్ ట్రెక్. ఇప్పుడు వరకు పర్లేదు కదా, ఫిఫ్టీ పర్సెంట్ అయితే అయిపోయింది ఎనర్జీ నాలో.
ఓకే. యాహ్! అవును.
మీ పొజిషన్ ఎలా ఉందా?
ఆ! Yeah! Fine.
Fine. ఏండి ఏంటి మీ సంగతి ఏంటి?
సూపర్ అండి.
ఎక్కగలమా మెల్లింగా పైకి?
బ్రహ్మాండంగా తిరగలేదు.
ఈజీగా ఎక్కొచ్చు. ఏమండి చిరుతపుల్లు వెనకాల తిరుగుతున్నాయి, మరి మీరు అలా దగ్గరగా ఉండండి కొంచెం.
తొడగండరం పట్టి వేసినది
ఆహా, ఏంటి పర్లేదంటారు అప్పుడు? ఎగ్గలమా కొండ?
ఎక్కుతాం కానీ ఇది ఇక్కడ పట్టేసింది ఏంటో.
కడరం పట్టేసిందా? రెస్ట్ తీసుకుని వెళ్ళాలి మెల్లింగా, మీరు కంగారు పడకుండా స్లోగా ఎక్కండి, ఎందుకంటే ఇక్కడ నుంచి హార్డ్ ట్రెక్ స్టార్ట్ అవుతుంది కదా మంద.
మరి ఎందుకు పట్టేసింది ఇది? ఇప్పుడు పట్టేసింది జస్ట్.
అంతేనండి.
తిట్టలేదు తిట్టలా. ఆయన మంచి గుడ్ ట్రెక్కర్ అన్నమాట. కాదు, ఆయన మంచి గుడ్ ట్రెక్కరు, సెల్ఫిష్ ట్రెక్కరు.
అది దానికి ఇది కూడా ఉంది.
వీడు వెళ్తే panchalingala kona, ఈ దారి వెళ్తే నాగభైరవ కోన. ఇది ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్ ఉంటుంది నాగభైరవ కోన. నాగభైరవ కోనకి వెళ్ళి మళ్ళీ ఇదే దారిని సేమ్ రిటర్న్ రావాలి. రిటర్న్ వచ్చి మళ్ళీ పంచలింగాల కోనకి వెళ్ళాలి. యాక్చువల్గా ఈ దారి గుర్తుపట్టాలంటే ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉండాలి. ఇది చాలా అన్నోన్ ప్లేస్ జనాలకి. తెలిసిన వాళ్ళు ఉంటేనే ఈ ప్లేస్ గుర్తుపట్టగలరు.
కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది నడక అయితే. ఇది మొత్తం రాళ్ళ మీద ముళ్ళ పొదల్లో నుంచి వెళ్తున్నాము నడక.
సపోర్ట్.
ఇక్కడ నుంచి కొండయ్య గారు చూడండి, తన దగ్గర కత్తి ఉందా, పెద్ద కత్తి, షార్ప్గా ఉంటుంది అది చాలా. ఈయన అందరికీ చెరువు కర్ర పెట్టుకోమంటున్నారు. ఇదేంటంటే కొంచెం నడవటానికి ఈజీగా ఉంటుంది. అందుట్లో ఇక్కడ నుంచి ఇంకా డీప్గా ఉంటుంది ఫారెస్ట్ ఇది మొత్తం. ఇక్కడ ఏంటంటే ఇందాక చిరుతపుల్లి అడుగులు కనిపించినాయి మనకు. అలాగే ఎలుగుబంట్లు కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం నడవటానికి ఈజీగా ఉంటుంది. ప్లస్ సెల్ఫ్ డిఫెన్స్కి కూడా యూజ్ అవుతాయి కాబట్టి తలా కర్ర ఇక్కడ నరుకుతున్నారు ఈయన కత్తితో.
వాళ్ళు ఉండాలి.
అందుకనే కదా ఆయన
యాక్చువల్గా మేము ఇటు వెళ్ళిపోయేవాళ్ళం, కానీ ఇటు వెళ్ళాలంట ఈ థిక్ ఫారెస్ట్లోకి. చూడండి ఇది ఎలా ఉందో.
అది పొట్టిదైతే
ఓ అబ్బా, ఫారెస్ట్ అంటే ఫారెస్ట్ ఇది.
సపోర్ట్
ఇటు తీసుకెళ్తున్నారు.
తగ్గిపోయింది.
మమ్మీ కొంచెం చెరుక్కుంటే వెళ్ళు.
ఎక్కడండి? ఓకే ఓకే, వెనకాల వాళ్ళు కొంచెం రండి సార్, కొంచెం ఆగండి. వెనకాల వాళ్ళు వెనకబడిపోయారు బాగా. మధ్యలో ఉన్నాం మనం, ముందోళ్ళు కనిపించలే, వెనకాల వాళ్ళు కనిపించలేదు. ముందెళ్ళే వాళ్ళు నరుక్కుంటూ వెళ్ళాలి ముళ్ళ చెట్లని.
నాగభైరవ కోన దారి మాత్రం డేంజరు, అసలు గైడ్ లేకపోతే ఇంపాసిబుల్ ఇటు రావటం. ఎందుకంటే మనకి దారి తెలియదు అసలు. ఒకవేళ ఇంట్రెస్ట్గా ఉండేవాళ్ళు ఎక్కువ రండి, ఎక్కువ మంది రండి, కొంచెం గుంపులుగా రావటం మంచిది. తక్కువ తక్కువ అయితే అంత మంచిది కాదు. ఒకవేళ ఎక్కువ మంది వచ్చినా కానీ మనకి గైడ్ కావాలి. ఈ ప్లేస్ బాగుంది రావాలనుకున్న వాళ్ళు కొండయ్య గారి నెంబర్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆయన కాల్ చేసి రండి. ఎందుకంటే మనం ఇండివిజువల్గా లేకపోతే గ్రూప్గా మనం అంటూ మనం గైడ్ చేసుకుని వెళ్తాం కష్టం ఇది ఇలాంటి ప్లేసులకి. ఎందుకంటే ఈ కొండ మీద ప్లేసే లేదు తెలుసు కదా, చాలా దారులు ఉన్నాయి. మనకి ఏ దారి కరెక్ట్దో మనం గెస్ చేయలేము. దారి కనిపించకుండా మొక్కలు బాగా తిక్కుగా ఉన్నాయి. ఈ కొండయ్య గారు అయితే తన దగ్గర కత్తి గొడ్ల ఉంది, ఆయన దారి చేస్తా వెళ్తున్నారు. చూడండి మొక్కలు ఎలా పెరిగినాయి.
ఒకటి రేపు వచ్చే వాళ్ళకి కూడా అదే అదే ఇది రేపు వచ్చి ఎక్కువ మంది
ఇది చూస్తాకి మామూలు చెట్లలో ఉన్నాయి. ఇదిగో దీన్నే నరికింది కొండయ్య గారు, ఇంత పెద్ద చెట్టుని. మామూలు చెట్లుగానే అనిపిస్తున్నాయి చూస్తాకి, ఆకులు అవన్నీ ఉన్నాయి, కానీ ముళ్ళు మాత్రం చాలా షార్ప్గా ఉన్నాయి. ముళ్ళ చెట్టులే అనిపించవు, గుచ్చుకుంటే కానీ తెలియదు ముళ్ళ చెట్టు అనేది.
ఇందాక మనం కాకుండా రాళ్ళలో వచ్చేసి అదేగా దాంట్లో నుంచి వస్తే చిత్తానికి మేలుకుంది. ఇది బెటర్ వే కదా, స్టార్ట్ అయింది టైం.
ఓ కానీ బాగా రాళ్ళు ఉండే సార్. కానీ అది ఓ జర్నీ అయితే మంచి డిఫికల్ట్గా ఉందా.
వచ్చేసారా? చూడు ఒకసారి, ఒక్క నిమిషం.
రాలేదు లాస్ట్ వాళ్ళు, ఇంకా వెయిట్ చేయండి. ఓ పరిగెమ్మకండి, రాళ్ళల్లో నుంచి నడవాలి ఇప్పుడు.
వచ్చారా? అడవులో
దారి కనిపించలేదు సార్ ఇప్పుడు. ఇంత పెద్ద ఎక్స్పీరియన్స్ నాకే చూసారా, దారి మిస్ అయ్యారు, కన్ఫ్యూజ్గా ఉంది మొత్తం.
ఊడిపోతుంది అడవులు, ఎప్పటికప్పుడు ఊడిపోతుంది.
ఆహాహా, ఆకులు పెరిగిపోయి కొండ బలిసిందా? ఓకే, కొండ బలిసిందా అంటే ఏంటో తెలుసుకోవాలంటే మన గరుడద్రి పర్వతం మీద ట్రెక్ చేశాను మన లావణ్యతో. తను చెప్పింది కొండ బలియటం అంటే ఏంటో. ఏదో అమెజాన్ అడవిలోకి వెళ్తున్న ఫీలింగ్ ఉందా, కొంచెం అడ్వెంచర్గా మారుతుందా ట్రెక్కింగ్. ఇప్పుడు వరకు సరదాగా ఉన్నా ట్రెక్కింగ్ మొత్తం.
చూడండి ఎలా ఉందో ప్లేస్ మొత్తం. ఇక్కడ నుంచి ఇంకా టూ ఉంటుందా? అబ్బో, అయితే వన్ వచ్చి ఉంటాము మనం.
ఇక్కడ నుంచి టూ ఇంకా.
ఇదిగోండి వచ్చేసాం.
నాగభైరవ కొండ.
ఇదిగోండి నాగభైరవ కోన. నాగభైరవ కోన. నాగభైరవ కోనకు ఇప్పుడే వచ్చాము. ఇప్పుడు చూడండి, వీటన్నిటికీ ప్రమిదలు వెళ్ళి పెట్టారు ఈ డోర్స్ అన్నిటికీ, ఫెన్సింగ్ అన్నిటికీ. ఇక్కడ కార్తీక పౌర్ణమి రోజు దీపాలు వెలిగిస్తారు. ఇది చుట్టూ మొత్తం ఈ నాగభైరవ కోన, ఈ దేవుడి చుట్టూ ఉన్న ప్రమిదలు మొత్తం చూడండి ఎన్ని ఉన్నాయో, కొన్ని వేలల్లో ఉన్నాయి ఇవన్నీ. ఇంత డీప్ ఫారెస్ట్లో చూడండి ఎంత అందంగా ఈ నందిని పెట్టారు. ఇదే నాగభైరవ కోన.
స్టార్ట్ అయితే చేయలేదు, జస్ట్ నాగభైరవ కోనకు వచ్చాం.
వాళ్ళ వాటర్
పంచలింగాల కోనకి ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
వాటర్ ఉన్నాయి అక్కడ.
వాటర్ మంచి వాటర్.
నేను నాగభైరవ కోన ఈ టెంపుల్ వెనకాల ఇదిగోండి ఇక్కడ వాటర్ ఫ్లోట్ అవుతుంది. కింద నుంచి వాటర్ లేక ఇబ్బంది పడ్డాము, లక్కీగా వాటర్ దొరికినా. ఇక్కడ మన కొండ గారు పట్టేశారు వాటర్. చూడండి వాటర్ ఎంత ప్యూర్గా ఉండే మినరల్ వాటర్కి మళ్ళీ.
లా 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 లా.
వాటర్ అయితే చాలా టేస్ట్గా ఉండే, చాలా ప్యూర్గా ఉండే, సూపర్గా ఉండే. ఈ ప్లేస్లో వాటర్ తిరగని ఏరియాలో వాటర్తో బాగా వాటర్తో వాగుతున్నప్పుడు ఇలాంటి ప్లేస్ కనిపించినప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాము. అన్ని వాటర్ ఎక్కువ తాగేసాము. చాలా బాగుంది ప్లేస్ అయితే నాగభైరవ కోన.
చూసారా ఫ్రెండ్స్ నాగభైరవ కోన చుట్టుపక్కల ప్రదేశాలను, ఎంత డీప్ ఫారెస్ట్లో ఉంది ఈ ప్లేస్. ఈ మన టూరు నాలుగు రోజుల సుదీర్ఘ ప్రయాణం. అంటే నెల్లూరు జిల్లాలోని సోమశిల నుంచి మన నడక స్టార్ట్ చేసి కడప జిల్లాలోని mallemkonda వరకు నడుస్తాము. కాబట్టి అన్ని వీడియోలకు మళ్ళీ నేను జస్ట్ ఒక క్లిప్లో ఈ రూట్ మ్యాప్ గురించి వివరించడం కుదరదు. మీ అందరికీ అర్థమయ్యేటట్లు ఇక్కడున్న ఈ ప్రదేశాలన్నింటినీ కవర్ చేస్తూ ఒక రూట్ మ్యాప్ ఫుల్ వీడియో పెడతాను. ఈ నాగభైరవ కోనలోని ప్రశాంతమైన వాతావరణాన్ని తనివి తీరా ఆస్వాదించి ఇక్కడ నుండి పంచలింగాల కోనకు బయలుదేరాము. Thank you friend, thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.